హాయ్ అండి, ఈ వీడియో అయితే ఆడవాళ్ళ గురించి, ఆడవాళ్ళకే డెడికేట్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, ప్లీజ్ మిస్ అవ్వద్దు. ఆడవాళ్ళ కష్టాల గురించి అస్సలు మిస్ అవ్వద్దు, లైక్ చేయండి. హాయ్ అండి, ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను. చాలామంది ఇంట్లో ఆడవాళ్ళని చులకనగా చూస్తారు. నువ్వేం చేస్తున్నావు, పొద్దున నుండి సాయంత్రం వరకు ఖాళీనే కదా అని తిడుతూ ఉంటారు. మీరు ఏం చేస్తూ ఉండక్కర్లేదు, మీరు వాళ్ళకు సపోర్ట్గా ఉంటే చాలని వాళ్ళు అనుకుంటారు. మీరు ఆఫీస్కి వెళ్తారు, మీరు రెడీ అయ్యి వెళ్ళిపోయి మీరు ఆఫీస్లో వర్క్ చేసుకుని రాగానే ఇంట్లో వర్క్లన్నీ ఆటోమేటిక్గా వాటంతట అవే అవుతాయా? కావు కదా, వాళ్ళు చేస్తేనే కదా అవుతాయి. ఇంట్లో బట్టలు పిండాలి, బోళ్ళు తోమాలి, వంట చేయాలి, ఇవన్నీ వాటంతట అవే అవుతాయి. పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ చూసుకోవాలి, ఎలా అవుతాయి ఇవన్నీ? వాళ్ళు చేస్తే అవుతాయి. అదే మీ తల్లికి ఇచ్చిన రెస్పెక్ట్ మీ భార్యకు కూడా ఇవ్వాలి కదండి. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ తల్లికి ఒక రెస్పెక్ట్ ఇస్తారు, భార్య వరకు వచ్చే వరకు ఆ రెస్పెక్ట్ ఉండదు. మరి మీ తల్లి చేసే పనులే మీ భార్య కూడా చేస్తుంది కదా, అవునా కదా? మేము పిల్లల్ని చూసుకోవడం అంటే ఈ రోజులలో పిల్లల్ని చూసుకోవడం అంటే పెద్ద టాస్క్ అది కదా. ఎంత టాస్క్ అంటే ఈ రోజుల్లో పిల్లలు ఎంత యాక్టివిటీగా ఉంటున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పాలంటే, ఇంట్లో వర్క్ చేయాలంటే ఎంత పేషెన్సీ ఉండాలి. ఇంకా జాయింట్ ఫ్యామిలీ అంటే చెప్పనక్కర్లేదు, వాళ్ళతోటి మనం పడే బాధలు అవి చెప్ప అవసరం లేదు. నేనైతే ఈ వీడియోనైతే హౌస్ వైఫ్కి డెడికేట్ చేస్తున్నానండి. హౌస్ వైఫ్ ఎవరైనా ఇలాంటి కష్టాలు పడి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఆడవాళ్ళ కష్టాలు అర్థం చేసుకోండి, వాళ్ళకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. నువ్వు చేస్తున్నావు, వాళ్ళు చేసిన వంటను మెచ్చుకోండి. నువ్వు ఇంట్లో వర్క్ చేస్తున్నావు అనండి, వాళ్ళు ఇంకా మీకు డబ్బులు చేసి పెడతారు. నువ్వు చాలా బాగా చేసావు వంట అని చెప్పండి, ఎంత పొగిడిపోతారో, పొంగిపోతారు వాళ్ళు. నువ్వు చేసిన ఈ వర్క్ చాలా బాగుంది ఇంట్లో, నువ్వు ఈరోజు ఏం పని చేసావని కాసేపు వాళ్ళతోటి మాట్లాడండి, వాళ్ళ విషయాలు తెలుసుకోండి. నీకు ఈరోజు మార్నింగ్ అంతా ఏం జరిగింది, ఎలా గడిచిందని అడగండి. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, రోజంతా పడ్డ కష్టం అంతా మర్చిపోతారు. రోజంతా ఎంత కష్టపడ్డారో అదంతా మర్చిపోతారు. తన భర్త ఎంత బాగా చూసుకున్నాడో అదే గుర్తుంటుంది. కొంచెం నువ్వు ఈరోజు ఏం చేసావు, నువ్వు చేసిన వంట ఈరోజు బాగుంది పొగిడితే ఎవరెవరితోటో మంచిగా మాట్లాడతాడు, వాడెవడో మనకు తెలియదు, వారితోటి మంచిగా మాట్లాడతారు. ఇంట్లో వచ్చే వరకు వైఫ్ తోటి మంచిగా మాట్లాడడానికి చాలామందికి ఇష్టం ఉండదు. వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదండి, బాగా మాట్లాడాలి, నా హస్బెండ్ బాగుండాలని చెప్పేసి.
తను ఏం కష్టపడుతుందో చెప్పాలనుకుంటుంది వచ్చు. మీరు అలా చిరాకు పడితే చెప్పడానికి తనకి ఇష్టం ఉండదు, తన మనసు చంపుకొని ఉండదు. తను ఇంకా యాక్టివిటీగా ఉండాలంటే మీరు కొంచెం పొగుడుతూ మీ దారిలోకి తెచ్చుకోండి, మీరు చేయించుకోండి, మంచి మాటలతో చేయించుకోండి. ఎన్ని పనులు చేస్తుందో తెలుసా? నువ్వు ఇది బాగా చేసావంటే ఇంకా ఎక్కువ పొగిడి పొంగిపోయి మీకోసం ఏదైనా చేసి పెడుతుంది ఒక భార్య. అదే నువ్వు బాగా చేయలేదంటే రేపు తనకు నీ ఏదైనా చేయాలంటే చేయబుద్ధేస్తుందా? నీ చేతి వంట తినాలనిపిస్తుంది, నువ్వు ఈ పని చేస్తే నాకు నచ్చుతుంది, నువ్వు డ్రెస్ సెలెక్ట్ చేయి అంటే తను ఇంకా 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 పొంగిపోతుంది తెలుసా? నువ్వు ఈరోజు ఈ డ్రెస్ చాలా బాగా నీట్గా ఉతికావే అన్నావు అనుకో, ఇంకా బాగా ఉతుకుతుంది. పిచ్చోళ్ళండి ఆడవాళ్ళు. మగవాళ్ళు ఏది చెప్పినా నమ్మేస్తారు, వాళ్ళు ప్రేమ పొంగిపోతారు. చాలా పిచ్చోళ్ళండి. ప్రేమ చూపిస్తే ఏదైనా చేస్తారు. వాళ్ళ ప్రేమ చాలు, ఇంకేం వద్దు. బాయ్ అండి. ఈ వీడియో ఇంకో మంచి వీడియోతోటి కలుసుకుందాం. బాయ్.